చందనం, కుంకుమ సమర్పించి అలంకరించుకున్నానండి. అసలు శ్రావణ శుక్రవారాలు అంటేనే మనకు ఒక పాజిటివ్ వైబ్స్ అనమాట. ఎక్కడ లేని ఉత్సాహం వచ్చేస్తుంది పూజలు చేయటానికి. అలాగే అమ్మవారికి, అయ్యవారికి చక్కగా సువాసన భరితమైన పువ్వులు సమర్పిస్తే మంచిది అంటారు కదండి. సువాసన భరితమైన పువ్వులతో అమ్మవారికి, స్వామివారికి అలంకరించాను. మనకు ఆనందంగా ఉండేది, మనకి సంతృప్తినిచ్చేది ఏదైనా అది భగవంతుడికి కూడా నచ్చుతుందండి. మీకు నచ్చంది ఏది కూడా భగవంతుడికి పెట్టకూడదు. తర్వాత ఇంకా పూజ అయిన తర్వాత, పూజ అంతా అయినప్పటికి లేట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా తులసమ్మ దగ్గర ఇంట్లో నిత్య పూజ చేసిన తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకున్నానండి. తులసమ్మ దగ్గర దీపం పెట్టుకుంటే నిజంగా చాలా ఆనందంగా, చాలా హాయిగా ఉందండి.